ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధిలో పరుగులు పెట్టించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యాచరణ ముమ్మరం చేశారు. రెండు ప్రధాన సంస్థలతో కీలక భేటీ నిర్వహించిన ఆయన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అనువైన వాతావరణ ప్రతిపాదనలను వారి ముందుంచారు. దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల వ్యయంతో మచిలీపట్నం ప్రాంతంలో చమురు శుద్ధి కర్మాగారం, పెట్రో కారిడార్ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తూనే ఎలక్ట్రిక్ వాహనాల తయారీ, బ్యాటరీ తయారీ కర్మాగారం ఏర్పాటుకు పెట్టుబడిదారులను ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల స్థాపనకు Bharat Petroleum chairman, managing director Krishnakumar, VinFast C E O Pham San చౌలతో ముఖ్యమంత్రి చంద్రబాబు వరుస సమావేశాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో చమురు శుద్ధి కర్మాగారం, పెట్రోకెమికల్ కారిడార్ ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. బీపీసీఎల్ ఎండీతో భేటీ వివరాలను ఆయన ఎక్స్ వేదికగా పంచుకున్నారు. దేశానికి తూర్పు తీరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గణనీయమైన పెట్రోకెమికల్ సామర్థ్యం కలిగి ఉందని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఐదు వేల ఎకరాల భూమి అవసరమవుతున్నందున తొంభై రోజుల్లో సాధ్యాసాధ్యాలపై వివరణాత్మక ప్రణాళికతో కూడిన సమగ్ర నివేదిక కోరినట్లు వెల్లడించారు. ఇబ్బంది లేని పద్ధతిలో సౌకర్యాలు కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎదురుచూస్తోందని ఆయన స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీల తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయవలసిందిగా విన్ఫాస్ట్ సీఈఓను ఆహ్వానించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. వియత్నాంకు చెందిన ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ విన్ఫాస్ట్ సీఈఓ ఫామ్సాన్ చౌతో సానుకూల చర్చలు జరిగాయన్నారు. ఆంధ్రప్రదేశ్లో తమ పరిశ్రమ ఏర్పాటుకు అనువైన భూమి పరిశీలించాలని పరిశ్రమల శాఖను ఆదేశించినట్లు చంద్రబాబు తెలిపారు. విన్ఫాస్ట్ నుంచి సానుకూల సహకారం కోసం ఎదురుచూస్తున్నట్లు సీఎం వెల్లడించారు. ఈ మేరకు చంద్రబాబు ట్వీట్ చేశారు.